Welcome back to our YouTube channel. మీరు చూస్తున్నారు మాస్టర్ టీవీ, నేను మీ విజయ్ కుమార్. ఈ వీడియోలో గురుకుల TGT అభ్యర్థులకు ఒక అలర్ట్ అయితే రావడం జరిగింది మనకు ట్రిప్ బోర్డు నుంచి. సో మీ యొక్క tet స్కోర్ అనేది మీరు ఇలా సబ్మిట్ చేయండి అని చెప్పేసి వీడియో చేస్తున్నాను. సో దానికి సంబంధించి మరి ఈ వీడియోలో కంప్లీట్ డీటెయిల్స్ అయితే చూద్దాం. చాలా మంది అభ్యర్థులు ఏంటి సార్ ఇది మాకు అర్థం కావట్లేదు, ఏ విధంగా సబ్మిట్ చేయాలి, tet స్కోర్ ఆల్రెడీ మేము అప్లై చేసినప్పుడే ఇచ్చాం కదా, ఎంటర్ చేసాం కదా అని చెప్పి చెప్తున్నారు. సో అదేంటో చూద్దాం. సో వీడియోని తప్పకుండా ప్రతి ఒక్కరూ లైక్ చేయండి, ఈ యొక్క వీడియోని మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. ఇక చూసినట్లయితే మీ యొక్క వెబ్సైట్ లో, మీ యొక్క అఫీషియల్ వెబ్సైట్ లో మరి మీ యొక్క లాగిన్ డీటెయిల్స్ తోని మీరు లాగిన్ అవ్వండి. మీ యొక్క పర్సనల్ డీటెయిల్స్ ఉంటాయి కదా, so login ID and password తోని మీరు లాగిన్ అయిన తర్వాత అక్కడ ఏ విధంగా మనము tet స్కోర్ అనేది యాడ్ చేయాలి, ఓకేనా. సో అక్కడ ఏమి డీటెయిల్స్ వస్తున్నాయి ఏందనేది మనం చూద్దాం ఇప్పుడు క్లియర్ గా. సో ప్రతి ఒక్కరు కూడా వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి, అప్పుడే అర్థమవుతుంది. మళ్ళీ అర్థం కాకపోతే మళ్ళీ కామెంట్ రూపంలో మళ్ళీ అడిగే ప్రయత్నం కూడా చేస్తారు చాలా మంది. సో మీకు ఏమైనా డౌట్ ఉంటే కామెంట్ చేయండి, నో ప్రాబ్లం. అయితే మనకి ఇక్కడ వాట్స్ న్యూ, ఇక్కడ మనకు కొత్తగా లేటెస్ట్ అప్డేట్స్ ఉన్నాయి కదా వెబ్సైట్ లో, దీంట్లో మనకు ఒక అప్డేట్ అయితే ఉంచారనమాట. సో ఏంటంటే TGT ఫలితాలు మనకు ఈ నెల ఫిబ్రవరి 24వ తారీఖున, ఫిబ్రవరి 24వ తారీఖున మరి గురుకుల నియామక బోర్డు వెల్లడికి మరి అంతా కూడా కసరత్తు చేస్తున్నది. ఎవరైనా సరే అభ్యర్థులు తమ tet వివరాలు ఎంటర్ కాకుంటే, అప్పుడు ఒకవేళ అప్లికేషన్ చేసినప్పుడు ఎంటర్ కాకున్నా కానీ బై మిస్టేక్ వేరే ఏమన్నా, ఇక్కడ చూడండి ఇక్కడ అప్డేట్ అయితే కనిపిస్తూ ఉన్నది. సో ఎంటర్ కాకుంటే మరి అభ్యర్థులు తమ వ్యక్తిగత అప్లికేషన్ చెక్ చేసుకోవాలని చెప్పేసి గురుకుల బోర్డు అయితే వెల్లడి చేసిందనమాట. సో దీనిపైన మనం క్లిక్ చేసినట్లయితే మనకు డాష్ బోర్డు ఏ విధంగా ఓపెన్ అవుతుంది. సో ఇక్కడ మా సిస్టర్ది నేను ఒకసారి ఎంటర్ చేసి మీకు చూపించే ప్రయత్నం అయితే చేస్తాను. ఇక్కడ మీ యొక్క login ID and password and ఇక్కడ మీకు కనిపించేటటువంటి సెక్యూరిటీ కోడ్ ఎంటర్ చేయండి. రైట్, స్లోగా మనకు ఈ యొక్క పేజ్ అనేది లోడ్ కావడం అయితే జరుగుతుంది. సో చాలా మంది ఈరోజు దీనికి సంబంధించినటువంటి వివరాలు మరి అప్డేట్ చేయడానికి వెబ్సైట్ ని విజిట్ చేస్తుండడం వల్ల సర్వర్ కూడా కొద్దిగా ప్రాబ్లం అయితే ఇస్తా ఉంది. ఇలా ఓపెన్ అయిన తర్వాత ఇక్కడ మనకు tet స్కోర్ అని చెప్పేసి ఉంటుంది చూడండి, tet స్కోర్ సబ్మిషన్ అని చెప్పేసి ఉంటుంది. సో ఈ యొక్క ఐకాన్ మీద మీరు క్లిక్ చేసినట్లయితే మీకు మళ్ళీ నెక్స్ట్ డాష్ బోర్డ్ అనేది ఓపెన్ అవుతుంది. సో దాంట్లో మీరు ఏ సబ్జెక్ట్కి అప్లై చేశారు, తర్వాత మీకు టెట్లో ఎంత స్కోర్ ఉన్నది ఏందని చెప్పేసి ఇక్కడ మళ్ళీ tet డీటెయిల్స్ అని వస్తుంది. సో మనకు టీజీటీలో tet డీటెయిల్స్ అని వస్తే దానిపైన క్లిక్ చేయండి. ఇక్కడ మనకి ఇక్కడ చూడండి యాడ్ స్కోర్ అని ఉంది, add TET score, add TET score అని ఇచ్చారు. మనం దేనికి అప్లై చేసాము, మన యొక్క payment status, payment reference ID, ఈ విధంగా వచ్చాయి కదా డీటెయిల్స్. ఇవన్నీ చెక్ చేసుకున్న తర్వాత మనము ఇక్కడ యాడ్ tet స్కోర్ అనే దానిపైన క్లిక్ చేయండి. దీనిపైన క్లిక్ చేసినట్లయితే మన యొక్క డీటెయిల్స్ అన్ని కూడా వస్తాయి అన్నమాట, పర్సనల్ డీటెయిల్స్. మనము TGT సబ్జెక్ట్ కి ఫస్ట్ అప్లై చేసినప్పుడు మనము ఎన్ని మార్కులు యాడ్ చేసాము ఏందనేది కూడా కంప్లీట్ డీటెయిల్స్ అయితే ఇక్కడ రావడం జరుగుతుంది అనమాట. సో ఇక్కడ చూడండి, మనకు candidate registration number, first candidate details ఇచ్చారనమాట. So candidate registration number, application reference ID and subject వచ్చేసి సోషల్ స్టడీస్. ఆ తర్వాత ఇక్కడ మెయిన్ గా మనకు ఉన్నటువంటిది ఏంటంటే ఇదే అనమాట. ఇక్కడ చూడండి, మనకు hall ticket number TET TS TET details అని చెప్పేసి సెకండ్ కాలంలో ఇచ్చాడు. ఇక్కడ మన యొక్క హాల్ టికెట్ నెంబర్, తర్వాత డేట్ ఆఫ్ అక్వైర్డ్, మనం ఎప్పుడు ఆ మార్కులను సాధించాము, క్వాలిఫైడ్, మీరు tet లో, తెలంగాణ tet లో ఏ సబ్జెక్ట్ లో క్వాలిఫై అయ్యారు, మీ యొక్క tet మార్క్స్ ఎన్ని పేపర్ 2లో, ఓకేనా. సో ట్రిప్ దగ్గర ఉన్నటువంటి మార్క్స్ ఇవి అన్నట్టు ఇక్కడ పేర్కొన్నాడు చూడండి. బ్రాకెట్లో ఏమన్నాడు, పేపర్ 2 మార్క్స్ అవైలబుల్, ట్రిప్ దగ్గర అయితే ఈ మార్కులు అయితే ఉన్నాయన్నమాట. ఎన్ని మార్కులు ఇక్కడ 87 మార్కులు ఉన్నాయి. So paper 2 marks secured actual గా 87 కాదా? సో మీకు నిజంగా అవే మార్కులు ఉంటే గనక ఇక్కడ మీ మార్కులు యాడ్ చేయండి. ఇంకేమన్నా ఎక్కువ తక్కువ ఉంటే గనక నిజమైనటువంటి మార్కులు యాడ్ చేసి మీరు డిక్లరేషన్ అయితే ఇక్కడ టిక్ చేసి సబ్మిట్ అయితే చేయాల్సి ఉంటుందన్నమాట. సో ఇది మనకు ఇప్పుడు గురుకుల బోర్డు ఇచ్చినటువంటి ఒక అప్డేట్ అన్నమాట, ఓకేనా. సో మనం దీనివల్ల మనం బోర్డుకి ఏం తెలియజేస్తున్నామంటే డిక్లరేషన్ లో చూడండి, I hereby declare that all the above given TET marks are true, correct and complete to the best of my knowledge and belief. So నేను పైన ఇస్తున్నటువంటి tet స్కోర్ కానీ అంతా కానీ నిజంగానే ఇస్తున్నాను, నిజమైనటువంటి డీటెయిల్స్ ఇస్తున్నాను. So in the event of any information being found false, incorrect or ineligibility being detected before or after the verification. So దీంట్లో గనక ఏమైనా కానీ తప్పొప్పులు ఉంటే గనక, ఆ ఫాల్స్ ఇన్ఫర్మేషన్ ఉంటే గనక బిఫోర్ వెరిఫికేషన్ లేదంటే ఆఫ్టర్ వెరిఫికేషన్ తర్వాత కూడా నా పైన మీరు యాక్షన్ తీసుకోవచ్చు, ఇన్ఎలిజిబిలిటీగా ప్రకటించవచ్చు. Action can be initiated against me by the Telangana so TRIB government of Telangana అన్నట్టుగా ఇచ్చారనమాట. సో గురుకుల నియామక బోర్డుకి సో ఈ విధంగా మనము డిక్లరేషన్ చేసి లాస్ట్ లో అయితే సబ్మిట్ అయితే చేయాల్సి ఉంటుందన్నమాట. సో ఈ విధంగా మీ మార్కులను అయితే సబ్మిట్ చేయండి. ఇంకా దీనికి సంబంధించి మీకు ఏమైనా డౌట్స్ ఉంటే గనక కామెంట్ చేయండి. వెరీ సింపుల్, మీరు పేపర్ 2లో, ఎందుకంటే ఇది ఎందుకు తీస్తున్నారంటే కరెక్ట్ అయినటువంటి వేటేజ్ ఇవ్వాలి. ఎందుకంటే మనకు TGT అనేది మనకు ఇక్కడ మనం ఎగ్జామ్ లో రాసినటువంటి పేపర్ మార్క్స్ అలాగే tet స్కోర్ కూడా మనకు వేటేజ్ అనేది ఇస్తారు కాబట్టి కరెక్ట్ వేటేజ్ రావాలంటే గనక సో సెక్యూర్డ్ మార్క్స్ ఎన్ని, సో అప్పుడు మీరు అప్లై చేసినప్పుడు ఇచ్చినటువంటి మార్కులు నిజమేనా కాదా అని మరొకసారి సో చెక్ చేసుకోవాలని చెప్పేసి అయితే గురుకుల బోర్డు వెల్లడి చేసింది అనమాట. సో మీ వ్యక్తిగత లాగిన్ తోని మీరు మీ యొక్క అప్లికేషన్ డీటెయిల్స్ అన్ని కూడా చెక్ చేసుకొని అంతా కరెక్ట్ గా ఉంటే కరెక్ట్ మార్కులు ఎంటర్ చేసి మీరు సబ్మిట్ అయితే చేయాల్సి ఉంటుంది అనమాట. సో వీడియోని తప్పకుండా లైక్ చేసి ప్రతి ఒక్కరికి ఈ వీడియోని షేర్ చేయండి, వాళ్ళు కూడా తెలుసుకునేటటువంటి ప్రయత్నం అయితే చేస్తారు. సో.